ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే ఆవు అయితే చిక్కింది, కనబడింది. చూద్దాము. బండి కింద ఇప్పుడు ఎక్కించినాను. చిన్న విలేజు. ఓకేనండి, ఇది ఎట్లుందో కిందికి దించి చూద్దాము. పండ్లు నడక ఎన్నో అవుతాని. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎక్కించుకున్నాను. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది ఇచ్చేసే ఆవే, ఎవరికైనా అవసరమైతే. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు దించి ఆ తర్వాత చెప్తా. ఎన్నికి వచ్చే దాయ్. అరే రెండో అయితే మూడో అయితే ఉంటుందా?
మూడు ఉంటుంది, రెండు అంటే మూడు ఉంటుంది.
మూడు ఉంటుంది, మూడు ఉంటుంది అంటావా? అయినా మంచి
పన్నెండు పిండినాడు పాలు, పన్నెండు లీటర్లు పిండినాడు.
పన్నెండు లీటర్లా?
ఎంత పుట్టేదే, ఎంత పుట్టేదే.
ఇడుసో అట్లే తిరుగు. అవును మాట్లాడాడు, పెట్టు
హలో
కదా.
బావగారి పల్లె ఒకటిన్నర ఇచ్చినంట.
హై, మీడియం సైజు.
ఉండి తగింది ఆవుని పెద్ద ఆవుని ఒకటి కొంటే ఉందా మా చెప్తా.
ఏ మందు పూసినారు కళ్ళకు?
రామను నువ్వే చెప్పు, నువ్వే నువ్వే చెప్పు అంత.
సర్లే పెట్టియా, వాళ్ళన్నీ చెప్పుకుంటా అంటారు
ముప్పైకి అయితే
కాదా? ఈ కాలానికి ఇంత మట్టు కావు నీదేయా. ఇప్పుడు ఉండేది ఏవో ఇరవై దినాలు ఉంటుందా?
పదహైదు పదమూడో తారీఖు తొమ్మిది పూర్తి అవుతున్నట్టు.
ఏ ఏ వెళ్ళిపోతాను పళ్ళు చూపించా.
బాగుద్ది ఒళ్ళ కడప నాకు మలుస్తాను అయితే
అవునా,
కడపలో ఇబ్బే మలుస్తా ఉండేది.
పర్వాలేదులే. పన్నెండు వచ్చినాయంటున్నా.
పన్నెండు లీటర్లు విన్నాడు ఒకనాడు. మళ్ళీ ఇంటికాడ రంగనాథ్ చెరువే,
ఆడ అంటే ఇంకా చెప్పే పని లేదులే. ఆడ ఇంక వెళ్ళిపోవాలా, చెరువులోకి వెళ్ళిపోతే సాయంత్రానికి వచ్చేదే.
రంగనాథ్ చెరువే.
ఉండు లే ఉండు. భారీగా
ఆడవాళ్ళకి ఏమంటే వాళ్ళు ఆవిడ ఆడవాళ్ళకి ఇప్ప మగవాళ్ళకి వద్దు అని మా పేరు రాని ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఇప్ప మేము ఆడవాళ్ళు చెప్తాను తిండ్రి.
ఆడవాళ్ళు మేపుకొని దా ముచ్చటైందిలే పదా. ఏం దాన్ని వారం ఉన్నీళ్ళు ఇంటికాడ.
వారం ఉన్న మూడు దాలు ఉన్నాయి, పద్దాలు ఉన్నాయి. సంతలు కదా లోకల్
అంతే. ఓకే అండి, చలో. ఇప్పుడే పక్కన దగ్గర ఓ మూడు కిలోమీటర్ విలేజ్ నుంచి వేసుకొచ్చినాము, చూద్దాం. ఓకేనండి, మీకైతే అర్థం కాదు. ఆవులు కావాలన్నా కూడా చిక్కవు, చిక్కిన వాళ్ళకి సరిపోవు. నేను చెప్తే మీకు అర్థము కాదు, లేదంటే నచ్చదు. ఇప్పుడైతే ఇది ఒకటి వేసుకొచ్చినాము, నైంటీ కే నైంటీ కే అవుతుంది. నేనైతే ఇంకేం చెప్పలేనండి దీని గురించి. అట్లా పరిస్థితి అయిపోయింది. మనం కొనలేము, అమ్మలేము, తేలేము. వచ్చినా కూడా ఆవులు పరిశీలించి నచ్చకపోయినా తీసుకోవాల్సి వస్తుంది, ఎత్తుకొని పోయినాక రిస్క్ ఎత్తుక ఎత్తాల్సి వస్తుంది. ఓకేనండి, నైంటీ కే నచ్చితే రఘు మా ఊర్లోనే ఉంటుంది, ట్రై చేసి చూడండి.